ఆ, అయితే ఇలా మన మహిషపట్నంలో ఉన్నటువంటి వికాస్ హై స్కూల్లో అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ విధంగా గౌరవమ్మను, అదే మన బతుకమ్మను అక్కడ ఈ విధంగా ముస్తాబు చేసి ఈ బతుకమ్మ పండుగను ఇక్కడ ప్రారంభించడం జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే ఆ వికాస్ హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గురువులు అంటే టీచర్లు ఈ విధంగా మన నానబెట్టే బతుకమ్మను అక్కడ ముస్తాబు చేసి రంగురంగుల నూటొక్క పువ్వులతో ఈ విధంగా ఆ బతుకమ్మను అక్కడ అలంకరణ చేసి ఈ బతుకమ్మ పండుగను ఇక్కడ ప్రారంభించడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే కళాశాల కరస్పాండెంట్ మేడం గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి శేఖర్ సార్, ప్రిన్సిపాల్ ఈ విధంగా అక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా ఆడపడుచులు ప్రతి ఒక్కళ్ళు బట్టు పెట్టుకొని, అదేవిధంగా అక్కడ గాజులు వేసుకొని ఈ విధంగా రంగురంగుల పువ్వులను తీసుకొచ్చి ఈ బతుకమ్మను అక్కడ పేరుస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఈ పండుగను పురస్కరించుకొని మిఠాయిలను తినిపిస్తూ అదేవిధంగా మేందిని పెట్టుకుంటూ ఈ బతుకమ్మ సంబరాలను అక్కడ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ కలశాన్ని తయారు చేసి ఆ కలశానికి అక్కడ హారతి కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి ఆ, ఏదైతే టీచర్లు ఉన్నారో, ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ సాంప్రదాయ ప్రకారం అక్కడ దస్తులు వేసుకొని ఒకరికొకరు స్వీట్ తినిపించుకుంటూ ఈ బతుకమ్మ పండుగను ఈ విధంగా నెత్తిన వేసుకొని అక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ విధంగా కరస్పాండెంట్ గారు అక్కడ ఆ, ఈ బతుకమ్మను తన నెత్తిన పెట్టుకొని అక్కడ తీసుకొచ్చి విద్యార్థిని విద్యార్థుల మధ్య అక్కడ ఉంచడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎంతో సంబరంగా, ఎంతో ఆనందంగా తెలంగాణ సంస్కృతిని చాటే విధంగా ఈ బతుకమ్మ పండుగను అక్కడ ఆడడం జరిగింది. వికాస్ హై స్కూల్ కరస్పాండెంట్ అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు మాట్లాడుతూ మన తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాల ప్రకారము ఏదైతే తెలంగాణలో అతిపెద్ద పండుగ అయినటువంటి ఈ బతుకమ్మ పండుగను ప్రతి సంవత్సరము మన ఈ హై స్కూల్లో అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. అందులో భాగంగానే ఈరోజు మొదలైనటువంటి ఈ బతుకమ్మ పండగ దాదాపు తొమ్మిది రోజుల కాలం పాటు ఇదే విధంగా బతుకమ్మను ఆడుతూ ఆ, చివరిగా ఈ బతుకమ్మను గంగమ్మ ఒడిలో చేర్చి అక్కడ తొమ్మిది రోజుల తర్వాత ఈ బతుకమ్మ పండుగను అక్కడ ముగించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు, చిన్నారులు ఎంతో ఆతృతగా, ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈ పండుగను ఆ, జరుపుకుంటారని, అదేవిధంగా బైంసా చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా అంగరంగ వైభవంగా వికాస్ హై స్కూల్లో ఈ బతుకమ్మ పండుగను విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు కలిసి ఎంతో సాంస్కృతి ప్రకారంగా, సాంప్రదాయ ప్రకారంగా జరుపుకుంటారు. ఇక్కడ ఇంతకుముందు చూడడం జరిగింది మనము. అక్కడ ఉన్నటువంటి ఆ, అధ్యాపకులు కూడా సాంప్రదాయ ప్రకారంగా ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుంటూ, ఆలింగనం చేసుకుంటూ, దస్తులను వేసుకొని ఈ బతుకమ్మ పండుగను అక్కడ ఆ, జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఈ హై స్కూల్ కరస్పాండెంట్ గారితో పాటు శేఖర్ సార్ గారు, ప్రిన్సిపాల్ గారు, ఉప- అ- అధ్యాపకులు పాల్గొనడం జరిగింది.